Govinda Venkataramana Govinda, Srinivasa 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 Govinda, Venkataramana Govinda, Govinda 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 Venkataramana Govinda, Gopavaram Venkataramana Govinda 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 Venkataramana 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 Govinda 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 Govinda.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మాది తూర్పుగోదావరి జిల్లా గోపవరం అండి. గోపవరం నుండి వచ్చామండి. తాళ్ళపూడి మండలం గోపాలపురం దగ్గర నుండి వచ్చామండి. ఏజెన్సీ నుంచి వచ్చామండి మేము. శ్రీరామ ఆధ్యాత్మిక సేవ తరపున కోడూరు రాధగారి ఆధ్వర్యంలో 108 గానామృతాలు చేశారండి గోపవరంలో. చేసిన తర్వాత ఇలాగా గ్రామ గ్రామానికి మన హిందూ ధర్మం
ప్రచారం.
ప్రచారం కోసం అని చెప్పేసండి ఇలాగా మా గుళ్ళ దగ్గర చేయడం మొదలు పెట్టామండి. వాడపల్లి, ద్వారకా తిరుమల, మావుళ్ళమ్మ, రాజమండ్రి, అలాగే పానకాల స్వామి గుడి దగ్గర కూడా ఈవో గారిని అడిగితే మాకు గోపాలకృష్ణ గారి ద్వారా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారండి. మావుళ్ళమ్మ గుడి దగ్గర చేసిన తర్వాత ఆ వీడియోస్ అయ్యి పెడితే చూసండి, అవన్నీ స్పందన బాగుందండి. మాకు వచ్చి ఈ పానకాల స్వామి దగ్గర అవకాశం వచ్చిందండి.
ఇక్కడ ఎవరిని సంప్రదించారండి?
ఈవో గారిని సంప్రదించామండి. ఈవో గారి ద్వారా గోపాలకృష్ణ గారు పర్మిషన్ తీసుకున్నారండి. తీసుకుని మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారండి.
జై నరసింహ, జై జై నరసింహ.
జై నారసింహ.
మరి మంగళగిరి నరసింహ స్వామి సన్నిధిలో ఉన్నటువంటి కళావేదిక వద్ద మన గోపవరం నుంచి, తూర్పుగోదావరి జిల్లా గోపవరం నుంచి గానామృతం బృందం వచ్చారు. చాలా చక్కటి కార్యక్రమం అండి. ఇల్లు చాలా ఊర్లో గానామృతం చేసి మంగళగిరిలో కూడా చెయ్యాలి అని చెప్పి ఉద్దేశంతో మంగళగిరిలో పర్మిషన్ తీసుకుని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగుద్ది గానామృతం. అందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. చాలా చక్కటి కార్యక్రమం అండి గానామృతం అండి. వెంకటేశ్వర స్వామి గానామృతం, పసుపు కొట్టడం, అట్లాగే తాళి కట్టడం, తలంబ్రాలు పోయడం, సోది చెప్పడం, ఇట్లా వెంకటేశ్వర స్వామి ఎట్లా ఇబ్బందులు పడ్డాడు, ఎలా వివాహం చేసుకున్నాడు, అట్లా మనకి కళ్ళ కట్టినట్టుగా చూపిస్తారు చేసి. అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై నరసింహ, గోవిందా గోవిందా.
ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. మన మంగళాద్రి క్షేత్రంలో గోదావరి జిల్లాల ప్రాంతం రాజమహేంద్రవరం ప్రాంతం నుంచి గోపవరం అనే గ్రామం నుంచి విశేషముగా 65-70 మంది భక్తులు శ్రీనివాస గానామృత మహోత్సవాన్ని కళ్యాణం రూపంలో చాలా గొప్పగా చేయటానికి ఇక్కడికి విచ్చేశారు. ఈ సందర్భంలో ఆలయ కార్యనిర్వహణాధికారి గారైనటువంటి సునీల్ కుమార్ గారి ప్రోత్సాహంతో ఇక్కడ ఏర్పాట్లన్నీ ఘనముగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా చాలా విశేషంగా ఈ టీం అంతా కూడా మరి అమ్మ అమరావతి, శ్రీమతి అమరావతి గారు, మరి రాధ గారు, వారి టీం అంతా కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమం చేయటము మంగళగిరిలోనే ఒక విశేషమైన ఘట్టంలో భాగంగా అని చెప్పుకోవచ్చు. ఇక్కడికి విచ్చేసిన అందరికీ మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలు కలగాలని ప్రార్థన చేస్తున్నాము. ఈ సంస్థ పేరు శ్రీరామ పట్టాభిషేక భజన మండలి వారు మరి విశేషంగా వారు విచ్చేశారు. వారందరికీ కూడాను శుభాశీస్సులు. గోవిందా గోవిందా.
శ్రీ మహావిష్ణువుపై కోపగించి లక్ష్మీదేవిని వెలుగు.